ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుంద ఆ పిచ్చోడా తనలో తనే మాట్లాడుకుంటున్నాడు మీరు ఈ ఊరికి కొత్త ఆడ ఎదురుగలతో పుట్టినాడు అండి ఏదేదో పిచ్చి పిచ్చిగా మాడుతూ ఉంటాడు ఎవరు నువ్వు మా ఊరికి ఎందుకు వచ్చావు పెద్ద రామచంద్ర గారు వెయ్యి ఎకరాల కొబ్బరి తోట మూడు వందల ఎకరాల మామిడి తోట చేపల చెరువులు రొయ్యల చెరువులు పీతల చెరువులు ఈ ఊరు సర్పంచ్ చుట్టుపక్కల పది ఊరికి పెద్ద మంచి ఆయనకి అన్ని ఎక్కువే కోపం కూడా చాలు మరి వాళ్ళ అబ్బాయి వరుణ్ బాబు కంప్యూటర్ ఇంజనీర్ చదువుకున్నాడు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఇంట్లో వాళ్ళు వద్దన్నారని ఇక ఈ జన్మలో ఊర్లో అడుగు పెట్టిన పాపం కరెక్టే అందుకే నన్ను పంపాడు అంటే రాజా మీ పక్క ఊరు ముద్దాపురంలో ఏదో ఫేమస్ లేచి దొరుకుతుంది కదా ఊరు పిచ్చికిలే అది కాని కొంచెం పుచ్చుకుంటే అది మ్యాటర్ వీకు కావాలి

అలాగే వాళ్ళ అమ్మానా కూడా కబురు చేయి మమ్మల్ని ఎందుకు ఇంత సడన్ గా పిలిపించారు ఆ మన కొబ్బరి తోటలో ఎండిన బొండాలకి పీస్ తీయడానికి కూలీ వాళ్ళు తక్కువయ్యారు మీ చేత పీకించడానికి పిలిపించా అయ్యో నా కొబ్బరి పీస్ తీయటం రాదు ఓన్లీ డిజైన్ అది కదా ఎందుకే ఊరలందరూ నువ్వు తేడా అనుకుంటున్నారు తేడా అంటే ఇదే ఇదే అంటే మాడా అని మాడా అంటే అదే సోఫా మామయ్యా కూడా మర్చేసావా అదే మామయ్య గారు ఖబర్ ఇట్టారని చెప్పి తీసుకొచ్చాను ఏ చెవలే దరిద్రుడా మొగాడి కాదరా ఎదవ అడుంటే ముసిముసి నవ్వులు నవ్వుతూ ఏంటి ఎవడలా బాగింది నాన్సెన్స్ తవలంటే చెక్ చేసుకొని నాన్నా బాబా మామయ్య గారు ఏంట బా పెద్దానికి మధ్యలో దూరిపోతావో మరి నువ్వు మాట్లాడుతుంటే అది అది మాట్లాడుతుంటే నువ్వు ఏమిటై తిక్క మేడం నేను అడిగిన దానికి సమాధానం చెప్పు నువ్వు కాదు నాకు పీచు తీయటం రాదు నేను అడుగుతున్నది పీచు గురించి కాదు బొండం అయ్యో ఐఎమ్ పర్ఫెక్ట్లీ ఆల్ రైట్ మరి పెళ్లి సంవత్సరమైన పిల్లలు ఎందుకు పుట్టలేదురా ఇంకా ఆలోచన రాలేదు మా ఇష్టం లేకుండా తొందరపడి పెళ్లి చేసుకున్నారు పిల్లల విషయంలో ఎందుకు తొందరపడరు అంటే అప్పుడే ఎందుకని అంటే ముసలాడే కంటారా విషయం ఊరంతా పాకింది వేరే ఊరు కూడా మొత్తం పోయే అమ్మాయి కడుపు పండిందన్న శుభవార్త నేను వినాలి ఏ నోట్ అయితే వీడు సంవసారానికి పనికిరాడని చాటింపు వేశాడో అదే నోట్తో రామచంద్రరావుకి వారసుడు రాబోతున్నాడో అన్న చాటింపు నేను వినాలి అప్పటిదాకా మీ ఇద్దరు ఇక్కడే ఉండాలి సి ఐ హావ్ లాట్ ఆఫ్ వర్క్ ఇన్ మై బొట్టి నేను మాత్రం ఖాళీగా ఉన్నా ఏం కుశాడు సీమంత్ దానికి బొట్టు కాటికి రెడీ చేసుకోమంట కాదు నాకు బొట్టికిలో చాలా పని ఉందంట ఏంటికు బొట్టికు ప్రతి దానికి మీ నాన్నగారిని కొట్టేస్తా అవును వరుణ్ కి ఆఫీస్ లో ఇంపార్టెంట్ వర్క్ ఉంది అవకపోతే జాబ్ పోతుంది జాబ్ పోతే కంపెనీ పెట్టిస్తా దాని ముందు నీకు కుట్టు మిషన్ కూడా కొనిసాను బట్టలు కుట్టుకో తరతరాలు తిన తరగనంత ఆస్తుంది నేను పోయే ఆస్తి అంతా మీరే తీసుకుంటారు నా మాటకి విరుద్ధంగా ప్రేమించావు పెళ్లి చేసుకున్నావు కానీ వంశం పొరుగుపోతే మాత్రం ఊరుకునేది లేదు నా మాట కాదని ఇంట్లోంచి పారిపోవడం లాంటి ఎదో ఆలోచనలు చేసేవనుకో మీ అమ్మని తప్పేసి జైలుకెళ్ళి నేను శిక్ష చేసుకుంటాను బొండమ్ మీదొట్టు మన పంతులు గారిని పిలిపించి గర్భధానాన్ని ముహూర్తం పెట్టించు బాస్ లోపల జరిగిందంతా విన్నా మీ అన్నయ్యకి రాడు ఆస్తంతా మీ పెదనాన్న నీ పేరు మీద రాస్తాడని ఊరంతా అప్పులు చేశావు నిన్ను చూసి నేను కూడా ఊళ్ళు అప్పులు చేశాను ఇప్పుడు వీళ్ళు ఇక్కడే ఉండి సంసారం చేసి పిల్లలకంటే ఆస్తి మీ పెదనాన్న ఆ పేరు మీద రాస్తా అప్పుడు నువ్వు నేను పిల్లలు ముడ్లు కడుగుతూ కాలక్షేపం చెయ్యాలి అంటే నాకు చిల్లిగా కూడా నాట్ అట్ ఆల్ మరేం బొగ్గు అర్జెంటుగా మాస్టర్ ప్లాన్ పెడతా చెప్తాను రండి బాస్ నాతో రిక్వెస్ట్ ఎంత కావాలరా డబ్బులు కాదు నా పేరు భోగారం గురుమూర్తి సింపుల్ గా గురు అనండి అలాగే బొగ్గు అలాగే కనద్దాం పిల్లలు పుడితే గాని వదలరు అంట అప్పుడు మూడు రోజులకే అమ్మా అయ్యా అన్నావు ఇప్పుడు తొమ్మిది నెలలు మొయ్యలేక తెస్తావు తొమ్మిది నెలలు ఆ తెగిన దాకా లాగేవుగా బాగైంది నేనా మరి నేనా హలో దీనికి కర్త కర్మ క్రియ నేనే కొట్టేస్తాను మిమ్మల్ని మమ్మల్ని వదిలే అంటే వినిపించుకోవా రెండు మనసులు కలిస్తే ప్రేమ కానీ రెండు శరీరాలు కలిస్తే ప్రేమ కాదు బుద్ధి లేకుండా చేశావు అసలు మీదొక ప్రేమ ప్రేమించుకునేటప్పుడు మీ ఇద్దరు ఎదురెదురు పడి రోజుకి ఎన్ని సార్లు ఐ లవ్ యూ ఐ లవ్ యూ చెప్పుకున్నారు ఇరవై నాలుగు గంటలు సరిపోలా ఆ లెవెల్లో ఐ లవ్ యూ ఐ లవ్ యూ అని చెప్పుకున్నారు అదే పెళ్ళైన తర్వాత ఎదురెదురు పడ్డప్పుడు ఎన్నిసార్లు ఐ లవ్ యూ చెప్పుకున్నారమ్మా రోజుకొకసారి పోనీ నెలకొకసారి ఇదొక ప్రేమ మేము నమ్మాలి పిచ్చోళ్ళు ఈ రోజుల్లో అన్ని రిలేషన్లు ఇలాగే తగలబడ్డాయి లవ్ బెట్ ఫస్ట్ సైట్ డైవర్ సెట్ ఫస్ట్ ఫైట్ ముందుగానే విడాకులు తీసుకొని తర్వాత పెళ్లి చేసుకునే రోజులు వచ్చేసింది బాబు పదకొండు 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 పెళ్ళంట పన్నెండు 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 విడాకులంట ఛీ ఛీ అనిపించటంలా మీకో రాజా లైఫ్ లో సెకండ్ ఛాన్స్ ఎవ్వరికీ రాదు నాకు రాలేదు చెప్పడానికే మీ వెంటబడి వెంటబడి బతిలాడుతున్నా ఇప్పుడన్నా మించిపోయింది లేదు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి ఎదుటి వారి దృక్పథంతో ఆలోచించండి ఎంతకన్నా నేనేం చెప్పలేను మీకు కృతజ్ఞతలు ఏం వండుతున్నారు నువ్వు వచ్చావు కదరా కోడి పలావ్ చేస్తున్నాను అబ్బా పలావ్ వండుతారు కానీ దమ్ బిర్యానీ చేస్తాను మీరు తప్పుకోండి దీనికి సాంబార్ చేద్దాం సాంబార్ కూడా చేస్తాం దీనికి కావాల్సిన అన్నీ ఉన్నాయి ఏంటిది ఇంగువ ఓ వచ్చే సప్తమికి అంటే సరిగ్గా వారం రోజుల్లో దివ్యం వేరేటువంటి మొత్తం ఉంది అది కాయం చేసేద్దాం అలాగే అయ్యా సెలవిప్పించండి మరి వసుంధరా ఆ కాఫీకి ఇంత లేట్ ఏంటంటే అబ్బబ్బా భోజన టైంలో కాఫీ ఏంటండి మన అబ్బాయి అదేదో దమ్ బిర్యానీ అంట ఎంత అద్భుతం వచ్చేసా పట్రా ఇట్ట వాసన చూస్తేనే నోరు ఊరిపోతుంది చూడండి కొడుకుని చూసి అసలు వాడిని వంటింట్లోకి రానిచ్చినందుకు అట్ల కాదు కలిసి నీకు పెట్టాలి వాతలు చిన్నప్పటి నుంచి ఒక్కగానే ఒక్క కొడుకు అని చెప్పి ఆడపిల్లలా గారంగా పెంచావు ఇప్పుడేమో ఓ గర్వంగా చెప్పుకుంటున్నావు వచ్చినప్పటి నుంచి చూస్తున్నా వీడేమో ఆడంగి వ్యాధుల తిప్పుకుంటూ తిరుగుతున్నాడు ఆవిడేమో టీషర్ట్లు నిక్కర్లు వేసుకుని మగరాయిలా తిరుగుతోంది అయినా నిన్న పిల్లల్ని పెంచడం చేతగా దౌర్భాగ్యురాలు కట్టుకున్నందుకు నా చెప్పు తీసుకుని నేను కొట్టుకోవాలి ఏం బిరియానీ అది దమ్ బిర్యానీ బిర్యానీలో కదా ఎదవా నీలో గులాబ్ జామ్ ఏమండి వద్దు వద్దుంటున్నానా అందరూ ఉన్నారు నేనేం మాట్లాడలేనా తినదంటే ఎందుకు తింటున్నారు షుగర్ ఉంది ఓ లైట్ గా కొంచెం అందరూ ఉన్నారు ఏంటి లైట్ గా అందరూ ఎంత హెవీ క్యాలరీ ఫుడ్ ఉందో తెలుసా ఓన్లీ మా బావ గారికి ఇష్టమే రెండు మీకు ఏం తెలియదు మీరు మాట్లాడకండి ఒక రోజా రెండు రోజులా నేను ఏమైనా ఇదంతా సరదా చేస్తున్నారా ఆయన మంచుకోరే కదా ఆయనకి ఏదైతే మా పరిస్థితి ఏంటి ఎంత చెప్పినా ఈయన మారనే మారడు మనిషి ఎదిగాడు కానీ బ్రెయిన్ కొంచెం కూడా ఎదగలేదు తన కర్మ చిచ్చి ఏంట్రా అది ఏమన్నా అన్నారా ఆహా నిన్నే పొద్దున అలా తిడుతుంటే నీకు బాధ అనిపించలేదా ఆయన కోపం పాల లాంటిదిరా రెండు నిమిషాలు ఆగితే అదే తగ్గిపోతుంది ఆ రెండు నిమిషాలు ఓపిక పట్టం అనుకో అదే చల్లారిపోతుంది కాదన్నాననుకో కాపురం నిలబడదాం ఇద్దరికి నష్టమే ఇలా పెద్దానికి పడుతుంటే ఎలా అమ్మ కలిసి ఉంటారు పెళ్లిలో ఉన్న గొప్పతనం అదేరా ఒకళ్ళని ఒకళ్ళు అర్థం చేసుకోవడంలోనే ఉంది మాకు పెళ్ళయి ఇన్నేళ్ళైనా ఆయన నన్ను తిట్టని రోజు లేదు నేను ఆయనకి ఎదురు చెప్పింది లేదు నాకేమన్నా అవుతే చాలు వెలవల్లాడి ఆయనకి నా మీద ఎంత కోపం ఉందో అంతకన్నా ప్రేమ ఎక్కువ ఉంది ఊరికే పెద్ద మనిషి అప్పుడప్పుడు చేస్తూ ఉంటారు అది అర్థం చేసుకున్నాను కాబట్టే ఇన్నాళ్ళు నేను సంతోషంగా ఉన్నాను ఆయన తిట్టకపోతే నాకేం తోచదు నేను ఇలాగే ఉంటాను మనిషి ఈ ఆ పిలవాలే ఏం లేదు మిమ్మల్ని ఒక మాట్ అడిగిన అడుగు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు వర్కౌట్ అవ్వకపోతే సెపరేట్ అయి ఉండొచ్చు కదా ఇన్నాళ్ళు ఇలా కాంప్రమైజ్ అయ్యి అమ్మని ఎలా భరిస్తున్నారు భరించడానికి బాధ అనుకోవడం పెళ్లికి ముందు పుట్టే ప్రేమలో కేవలం ఆకర్షణ మాత్రమే ఉంటుందమ్మా అదే పుట్టే ప్రేమలో అనురాగం ఆత్మీయత అనుబంధం అన్నీ ఉంటాయి వాటిని గుర్తించకపోతే మనకి ప్రేమించే హక్కే లేదు అయినా అమ్మ నదలేస్తాను ఎలా అనుకున్నావురా పెళ్ళైన తర్వాత నేను మీ అమ్మ ప్రేమలో ఇవన్నీ చూడకపోయి ఉంటే అసలు నువ్వు భూమి మీదకే వచ్చిండేదానికి కాదు ఏంట్రా బుల్లబ్బాయి అర్జెంట్ మ్యాటర్ అని చెప్పి సగం దోశ ఉండగానే లాక్కలు వచ్చాడు ఈ కరినాయలుగా నేను చెరుగడ్డ దగ్గర స్నానం చేస్తా అంటే మధ్యలో తీసుకొచ్చాడు మునిగిపోయినట్టు ఈ బొగ్గాడు మా అన్నయ్య వరుణ్ ఊర్లోకి వచ్చాడు మిమ్మల్ని కలవలేదు ఎందుకో ఆలోచించారా వరికేదో మ్యాటర్ వీక్ అని కదరా కదా మాట పడి కలిసి ఉండడు అంటే మీరేం చేయలేరా మీకు బాధ్యత లేదా సరే నేనే ఐడియా ఇస్తాను పక్కుల్లో రమణమ్మ భోగం మేళం స్టార్ట్ అవుతుంది అక్కడికి మనని ఓదార్పు యాత్ర తీసుకెళ్ళి నువ్వు మ్యాటర్ లో వీకేం కాదు నీకేం కాదని చెప్పి కాన్ఫిడెన్స్ ఇవ్వండి థ్యాంక్స్ రా బుల్లబాయ్ ఈ రోజే మా తీసుకెళ్ళి మీ ఫ్రెండ్షిప్ నిరూపించుకోండి పదరాట్టాం మంట వస్తుందంటవా హండ్రెడ్ పర్సెంట్ ట్రస్ట్ మీ బాస్ నా బట్టలన్నీ పిండి పిండి పాడు చేస్తున్నారు మళ్ళీ ఎప్పుడు వేసుకుంటానో ఏంటో

ఏంట్రా నువ్వు చెప్పేది అవును పెద్దనాన్న మనకి ఎంత పరువు తక్కువ నువ్వు చూసావా నా కళ్ళతో నేను చూసాను పెద్దనాన్న అయితే ఆడు సంసారానికి పనికిరాడు అన్న ఎదవల దగ్గరికి వెళ్ళి ఈ సంగతి డబ్బు కొట్టి మరి పెద్దనా ఆడు సంసారానికి పనికిరాడు అన్న ఎదవల దగ్గరికి వెళ్ళి ఈ సంగతి డబ్బు కొట్టి మరి అప్పటికైనా నోళ్ళు మూసుకుంటారేమో ఎదవలు భోగం మేళ అంటే కుంభమేళ అనుకుని ఊపుకుంటూ వెళ్ళిపోయిందా ఏంటి అర్జెంటు వెళ్ళి దీన్ని తీసుకురావాలి దీనికి ఏమి లేదన్నారుగా వాళ్ళ మధ్య బాగోతా నీ చెవులు ఆర విన్నాను అది కాదమ్మా మీరు ఇంకేం మాట్లాడకండి నేను ఆడదాన్ని నాకు కొన్ని ఎమోషన్స్ ఉంటాయి కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి ఆడది ఏదైనా క్షమిస్తుంది తన భర్త జీవితంలో ఇంకో ఆడది అసలు క్షమించలేదు వరుణ్ బంగారం ఆ తీసుకెళ్ళి మీ ఆవిడకు అడ్డాడం చేయించుకోండి అమ్మా నన్ను నమ్ము దివ్యకి అతనికి ఎలాంటి లింకు లేదమ్మా ముందా స్పీడ్ తగ్గించమ్మా తగ్గించు

నువ్వే కదా వరుణ్ ఏ దగ్గరకు వస్తే కొట్టేస్తాను ఏంటి వరుణ్ నీకోసం అంత దూరం నుంచి వస్తే ఇలా మాట్లాడుతున్నావు చాలదా డైరెక్ట్ గా వచ్చాను అంతా రెండు రోజుల్లో పెళ్లి వరుణ్ నువ్వు లేకుండా ఎలా ఓ ఫిక్స్ అయిపోయారా అంటే విడాకు లేకుండానే మీ ఇద్దరు పెళ్లి చేసుకుని వరుణ్ ఏం మాట్లాడుతున్నావు అర్థం అవుతుందా వరుణ్ నేను ప్రేమించిన వాడితో నా పెళ్లి జరగాలని పెళ్లి పెద్దగా మా పేరెంట్స్ కి పెద్ద కొడుకులో ఒప్పించావు నాకు బ్రదర్ అయినా ఫ్రెండ్ అయినా నువ్వే కదా వరుణ్ నిన్న ఇంతలా నమ్మితే నువ్వేమో చప్పా పెట్టుకొని వచ్చేసావు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అసలు ఇంత దూరం నీకోసం ఎందుకచ్చాను తెలుసా ఎందుకు నా మొదటి శుభలేఖ నీకే ఇద్దామని

ఆ ఫోన్ ఇక్కడ ఉందంటే ఈ ఫోన్ అక్కడ ఉన్నట్లేగా కరెక్ట్ పదీనా సారీ ప్లీజ్ కోఆపరేట్ విత్ అస్ జగన్ థ్యాంక్స్ థ్యాంక్స్ థ్యాంక్స్

లంబా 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 సెవెంటీ ఎంఎం పోతా ఎవరు రేడు ఫ్యాషన్ చూస్తే లైర్ కనిపిస్తున్నాడు బాస్ అప్పులో నోటీసులు పంపించారేమో వాళ్ళ ఫోన్ కూడా మనం తీయట్లేదు కదా రే నల్లగోడు అందరు అప్పులు అనా సహా తీర్చేస్తా పది నిమిషాలు పక్కరుండు మ్యాటర్ సెటిల్ అయిపోద్ది నాకు ఐదు నిమిషాలు చాలు అమ్మాయి కట్లిప్పు మ్యాటర్ ఫినిష్ చేసుకుంటా చెత్త నా కొడుకు ఎంత ధైర్యం రా నా ముందే మా వదిన అసభ్యంగా అంత మాట అంటావా ఆడంబరం కోసం అప్పు చేశారని ఆస్తి కోసం కిడ్నాప్ చేశారని తప్పుడు కొందరు వస్తే కోసి కారం పెట్టావు నీ అప్పుకు వడ్డీ అడుగు అడుగు పూ చక్ర వడ్డీ అడుగు అంతేగాని మానవడి ఎంత మాట్లాడావో తెలుసా నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు ఐ ఐఎమ్ స్వరూప్ ఐఎమ్ ప్రస్తుతానికి మీ బదిలతో విడాకుల గురించి వచ్చాను విడాకుల ఏంటో మాట్లాడుతుంది మీ అన్నయ్య వదిన విడాకు తీసుకుంటున్నా వాళ్ళ కేసు నేనే వాళ్ళు ఫైనల్ హీరింగ్ తీసుకున్నావా అన్నీకి వదిన విడాకుల నిజమా నిజమే కావాలంటే ఇది చూడండి ఇలా తీసి చూడాలి అది కూడా తెలియదు తెరగేసి ఇచ్చామంటే ఇంగ్లీష్ లో ఉంది కదోరా ఆడికి తిరిగి ఆడికి ఇంగ్లీష్ వచ్చు This is a mutual divorce case under Section 13B in the year 1955 Hindu marriage Act Oh my God Gopala Gopala.. How do you know that law point sir.. I did my LLB in early 1980s.. Yes, sir I was born in 1980.. You are my senior sir.. Right.. ఏం మాట్లాడుకుంటారు అర్థం అవట్లేదు మీరు మంచి వాళ్ళని చెప్తున్నానండి పర్లేదు అది చెప్పింది నిజమేనా నిజమైతే మనకెందుకు లేకపోతే మనకెందుకు సేమ్ మిస్టర్ జూనియర్ సార్ ఆ వరుణ్ వచ్చి సంతకం పెడితే గాని పల్లవిని మేము రిలీజ్ చేయం బట్ సార్ ఐమ్ ఎక్స్ట్రీమ్లీ సారీ టు సే బట్ యు ఆర్ ఎక్స్ట్రీమ్లీ మిస్టేక్ వాట్ ఎస్ అసలు ఈవిని బంధించుకోవడానికి వాళ్ళ అన్నయ్య విడాకులు తీసుకుంటున్నాడు అలాంటిది ఈమె గురించి ఆనందకు వస్తాడు ఇకపోతే ఆయనకు ఆనందమే కదా అసలు ఎవరు సార్ ఇటు లక్ ఇచ్చింది ఇంత పీథటిక్ ఐడియా ఈ మధ్య కాలంలో వినేస్తున్నా అసలు జోనియర్ ఇట్స్ మై బిడా యాక్చువల్లీ వాట్ హ్యాపెన్ లేడీ సెగ్మెంట్ వర్క్ అవుట్ అవుతాదనుకున్నాం ఈ డైవర్స్ డిటైల్స్ మనకు తెలియదు కదా ఎలారా దొరికిపోయింది మన సర్ హవ్ ఎ ఐడియా వాట్ ఇఫ్ యు ఆర్ ఓకే విత్ ఇట్ ఈవెన్ నూడిలీ షేర్ పట్టుకునే బెటర్ పాట్ డూట్ వాట్ ఎ గుడ్ ఐడియా థాంక్యూ థాంక్యూ దట్ లెట్స్ యు గాట్ సర్ కరెక్ట్ టేక్ విత్ ప్లస్ సర్ మేడం ఏంటి మేడం ఇది స్విమ్మింగ్ పూల్లో టూ పీస్ బిగ్రీతో ఊర్చుకున్న మిమ్మల్ని నేను చూసారా మీరు ఇలాంటి సెన్సిటివ్ పొజిషన్ లో ఉన్నప్పుడు కూడా వాడు అమ్మాయిని వేసుకుని వచ్చాడు అదే కూడా వేసుకుని వచ్చాడు నువ్వేంట్రా ఇక్కడ సారీ మేడం సార్ పెద్దలు ఎదురు మరి పెళ్లి చేస్తున్నావు కదా కష్టాలు వస్తుంటే పోతుంటాయి ఈ మాత్రం దానికి విడాకుల దగ్గర రావాలా మీ విడాకులు ఎదుగు తీసుకుందాం అంటే నీ విషయంలో అన్నయ్య ఇద్దరు కలిసి ఉన్నారు చాలు విడిపోద్దురా అన్న కాస్తే వద్దు ఏమొద్దు నాకు ఏదో చిన్న అప్పులు నా తీర్చేదో చాలు ఓకే కిడ్నాప్ క్యాన్సిల్ క్యాన్సిల్ చేయడానికి బస్ టికెటో ట్రైన్ టికెట్ కాదు కిడ్నాప్

తెలుసు నీ మనసు విన్నా అది కరిగితే నెయ్యి అవుతుంది మాకు కొబ్బైతీ మర్యాదగా సంతకం పెట్టకపోతే ఇక్కడి నుంచి ఏ ఒక్కడు బయటికి వెళ్ళలేడు ఫైట్ అవసరమా

పెట్టకపోతే పీక కోస్తా పీక కోస్తే సంతకం అండి పెట్టేది అవునా దీని నిజమే నేను చావండి వీటి సంగతి నేను చూసుకుంటా నేను చూసుకుంటా తాకోడు మందు తాకోడు దివ్య పెళ్లి మీరే నా చౌండి ఇచ్చింది అవునండి కొంచెం పెయిన్ఫుల్ గా ఉంటాను అది నాది కాదండి ఇది నాది ఇది నాది కాదండి నాది ఇది నాది ఏమైంది

Así ah, que esto... ఎంట్రీ దొరికింది అన్నమాట హ్యాపీగా వెళ్ళి రండి లాయర్ గారు జీవితంలో తొంభై తొమ్మిది తప్పులు చేసి సంపాదించి సంతోషపడ్డా ఎంత ఆనందం అందులో లేదు రాజా ఇన్ని రోజులు సహకరించి వ్యతిరేకించినందుకు ధన్యవాదములు పిలిపించిన తర్వాత నాకు ఇప్పిస్తానని చెప్పారుగా మాట కూడా ఇచ్చారు ఇప్పుడేమో అలా కుదరదు కలిసి ఉండమంటున్నారు కుదరదు సార్ సుచి ఎవరితో మాట్లాడుతున్నావు ఇక్కడ చెట్ట మనిషి కూర్చుని ఉంటే ఎవరితో మాట్లాడుతున్నావు అంటున్నారు మీకు కనబట్లేదా ఎవరు అబ్బా మొన్నటి దాకా మీకు విడాకులు ఇప్పిస్తానని మీ చుట్టూ తిరిగారు లాయర్ సార్ స్వరూప్ అంటే కమిట్మెంట్ కమిట్మెంట్ అంటే స్వరూప్ అన్నారు అసలు నేను గ్యాప్ లో వేరే సెట్ చేసుకున్నాను దరిద్రుడు నాకు లేహ్యం ప్రొవైడ్ చేశాడమ్మా అది ఎక్స్పైరీ డేట్ చూసుకోకుండా నేను వేసుకున్నాను ఆ విషయం నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు చెప్పినా నువ్వు వినేలా లేవు నువ్వేమో విడాకులు విడాకులు అంటున్నావు కమిట్మెంట్ కమిట్మెంట్ అంటున్నావు